ఎంత గాయపరుస్తుందో, ఎంత కృంగదీస్తుందో, మరణ వేదనలు ఎలా కలిగిస్తుందో ఆ నిందలు అనుభవించే వారికి తెలుసు. కాబట్టి నిందలు మనం వేరెవరి మీద వేయకూడదు. నిందలు మన మీద వచ్చినా కూడా మనము నిందకు ప్రతి నింద వేయకూడదు. మన మీద నిందలు వచ్చినప్పటికీ కూడా మనం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ దేవునికి మనవి చేయాలి. మా ఆత్మీయ తండ్రి దైవజనులు పాస్టర్ అబ్రాహ్మణ గారు ఒక మాట చెప్పేవాళ్ళు, ఒక నింద 100 ఆశీర్వాదాలు ఇస్తుందంట. Praise the Lord, హల్లెలూయా. ఒక నింద 100 ఆశీర్వాదాలను ఇస్తుందంట. బహుశా మనం నిందల పాలైనట్లయితే, ఒక నిందని మనం భరించిన వాళ్ళమైతే రాబోతున్న రోజులలో 100 ఆశీర్వాదములు పొందుకుందుము గాక, 100 ఆశీర్వాదాలు పొందుకునేదము గాక. ఆమేన్. దేవుడు మన మనవిని అంగీకరిస్తే కలిగే మొట్టమొదటి అనుభవం ఏంటి? రాత్రి అంతా చెప్పు అమ్మ, కింద మీదనా నింద. దేవుడు మన మనవిని అంగీకరిస్తే మొట్టమొదటిగా మన జీవితంలో కలిగే అనుభవం ఏంటంటే మన నింద తొలగిపోతుంది. రెండో మాట చదువుకుందా, నిర్గమకాండము 34:9. నిర్గమకాండము 34వ అధ్యాయము 9వ వాక్యం.